కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానంలో భాగంగా ఈరోజు పదకొండు సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం దాంట్లో పాలన భాగంగా గ్యాస్ రెండు వేల పద్నాలుగు నుంచి పెంచ పెంచుకుంటూ రావడం జరిగింది. తర్వాత ప్ర ప్రతిపక్షాలు ఉన్న కమ్యూనిస్ట్ పార్టీలు అనేక ఉద్యమాల ద్వారా గ్యాస్ అక్కడ అయిపోయింది. తర్వాత పదకొండు సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వం మళ్ళీ మొదలుపెట్టింది. యాభై రూపాయలు పెంచి ఈరోజు పేద ప్రజల్లో, గ్రామీణ ప్రాంతాల, పట్టణ ప్రాంతాల్లో పేదలకి చాలా ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతిపక్ష పార్టీగా ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ రోజు ఈ బస్ స్టాండ్ ఏర్పాటు జరుగుతుంది. బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలతో భాగంగా ఈ రోజు వాళ్ళ ప్రభుత్వంలో ప్రపంచంలో ఉన్న క్రూడ్ ఆయిల్ సంబంధించింది ధరలు తగ్గు తగ్గుతుంటే ఇక్కడ మాత్రం రోజు రోజుకు పెంచే పరిస్థితులు కనబడుతున్నాయి. పెట్రోల్ అన్నారు, పెట్రోల్ పెంచుతాం మాత్రం మళ్ళీ ఆగిపోయారు. ఇప్పుడు గ్యాస్ పెంచడం యాభై రూపాయలు పెంచారు. దీన్ని క్రమక్రమంగా ప్రతి ఒక్క ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు కూడా ఈ రోజు గ్యాస్ బండి పెరుగుతుంది, నెక్స్ట్ కరెంట్ పెంచుతారు, అన్నిగా వాళ్ళకి స్టార్ట్ మొదలుపెట్టిల్లు. ఎందుకంటే మాకు ఇక తిరుగులేని ఉద్దేశంతో మూడో ఈ మూడో ఆ పదకొండు సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వంలో ఉన్న ప్రజా వ్యతిరేక విధానం ఏంటంటే వాళ్ళు పేదల పక్షాన్ని పేదలుగా చేయడమే ధ్యేయంగా పెట్టుకొని కార్పొరేట్ వ్యవస్థకే ఊడిగం చేస్తూ ఈ రోజు రైతులు ఏ అంశమైనా చూసుకుంటే రైతులు ఉన్న నల్ల చట్టాలు కూడా వాళ్ళని వాటిని అమలు చేసే పరిస్థితి లేకుండా ఉన్నది. ఏ విషయాలు చూసుకుంటే కూడా ప్రతి రంగంలో చూసుకున్నా కూడా ప్రభుత్వ రంగ పరిశ్రమ కానీ ప్రైవేట్ రంగం చేయడము, ప్రైవేట్ రంగం రంగంలో ఉన్న రిజర్వేషన్లు తీసివేయడము, అన్ని రకాలుగా ఈ రోజు బీజేపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఈ ప్రజా వ్యతిరేకత చేస్తున్నాయి. ఇక మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడు రాజ్యాంగాన్ని కూడా దాన్ని మొన్న వాళ్ళు చెప్పిన ఏంది, ప్రభుత్వం రాకముందు నాలుగు వందల సీటు పార్లమెంట్ లో వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్ప చెప్పడం జరిగింది. కానీ రాజ్యాంగం ప్రభుత్వమైనది. రాజ్యాంగాన్ని ఈ యొక్క దేశంలో ప్రతి ఒక్క పౌరుడు స్వేచ్ఛ, సమాన హక్కులు అన్ని కాపాడుకునే అవసరం అయితే ఉంది, ప్రజల మీద ఉంది. ఈ రోజు ఒక్కొక్కరు కూడా ఈ ధరలు పెంచే దాంట్లో బీజేపీ ప్రభుత్వం ముందుకు సాగుతూనే ఉంది. వాళ్ళు చేసే నిర్మాణంగా ఈ యొక్క సమైక్య వ్యవస్థని, ఈ దేశంలో సమైక్య వ్యవస్థని కూడా నాశనం చేసే పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకంటే మనుషులు మనుషుల మధ్య ఈ తారతమ్యాలు, వ్యత్యాసాలు చూపెడుతూ ముందుకు సాగుతుంది. మనుషులు గౌరవించే పరిస్థితి లేకుంది. ఈ దేశంలో లౌకిక రాజ్యము, లౌకిక రాజ్యంలో ఉన్న అన్ని అన్ని వర్గాల ప్రజలు, మతాలు స్వేచ్ఛగా స్వేచ్ఛగా ఉండే పరిస్థితులు కనబడుతున్నాయి. మొన్న చూస్తే ఒక దళిత యూపీలో చూస్తే ఒక దళిత మంత్రి గుళ్ళోకి వెళ్తే అక్కడ ఉన్న ఆయన వెళ్ళిపోయిన తర్వాత దాన్ని గంగాజలంతోనే అక్కడ ఉన్న వాళ్ళు సంబంధించి శుద్ధి చేయాలనే ఉద్దేశం చేయడం జరుగుతుంది. ఇలాంటి అమానమైన పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. బీజేపీ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఇలాంటి అరాచకాలు చూస్తున్నాం. చాలా ఇబ్బందిమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క దేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ దేశానికి మనం కాపాడాల్సిన బాధ్యత మనకు ఉందని తెలియజేస్తున్నాం.